మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
సికింద్రాబాద్లోని బోయిన్పల్లి పరిధిలో ఒకే కుటుంబానికి చెందినటువంటి అందరూ ఇప్పుడు మిస్సింగ్. అంటే ఎటు వెళ్ళారు ఏంటి కనీస సమాచారం ఎవరికి ఇవ్వకుండా మిస్ అయిపోయిన కేసు ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది అని చెప్పొచ్చు. ఇది న్యూ బోయిన్పల్లికి సంబంధించి ఏడుగుళ్ళ సమీపంలో నివాసం ఉండే ఒకే ఫ్యామిలీకి సంబంధించిన పూర్తిగా అందరూ మిస్ అయిపోయిన పరిస్థితి. అంటే హస్బెండ్, వైఫ్, అట్లాగే పిల్లలు, వాళ్ళు కాకుండా ఇంకొక మహిళ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతో పాటు మిస్సింగ్. సో ఇది ఇప్పుడు ఒక ఆశ్చర్యానికి అట్లాగే అనుమానాలకు తావిస్తోంది. ఎందుకంటే ఈ ఫ్యామిలీ ఏదైతే ఉందో కనీసం వాళ్ళ అక్క చెల్లెలు, వాళ్ళ అన్నదమ్ములకు ఎవరికి కూడా కనీస ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, అండ్ that వాళ్ళ ఓనర్కి కూడా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే ఈ ఫ్యామిలీ ఎటు పోయింది ఏంటి అనేది కూడా తెలియనటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు ఏ ఫ్యామిలీ అయితే మిస్ అయిందో అతని పేరు మహేష్. సో ఆ మహేష్ అట్లాగే ఉమా, వీళ్ళిద్దరు కూడా దంపతులు. వీళ్ళు వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. అట్లాగే ఇంకొక మహిళ, ఆమె పేరు వచ్చేసి సంధ్య. సో ఈ సంధ్య అనే మహిళ ఎవరు, అట్లాగే ఈ మహేష్ అట్లాగే ఉమా దంపతులు వాళ్ళ పిల్లలతో సహా ఎటు వెళ్ళిపోయారు అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మామూలుగా అయితే కిడ్నాప్ అయ్యారు, లేకపోతే ఇంకేదైనా ఇష్యూతోనూ మిస్ అయిన సందర్భాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఎట్లాంటి క్లూ లేకుండా ఫ్యామిలీలో ఐదుగురు అట్లాగే ఇంకొక మహిళ, ఆమె ఈ సంధ్య అనే మహిళ ఇప్పుడు ఈ మహేష్ ఎవరైతే ఇంటికి సంబంధించిన ఇల్లుందో ఆ ఇంట్లోకే ఆ సంధ్య వెళ్ళి మిగతా వాళ్ళందరూ కలిసి ఆటో బుక్ చేసుకున్న తర్వాత అక్కడి నుంచి పూర్తిగా ఎంజీబీఎస్ బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మరి ఎటువైపు వెళ్ళారు ఏంది అనేది కూడా కనీస ఇన్ఫర్మేషన్ ఎవరికీ లేదు. సో ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఎలా తెలిసింది అంటే ఇప్పుడు మహేష్కి సంబంధించి ఎవరైతే తమ్ముడు ఉంటాడో అతను భిక్షపతి అనే పేరు వచ్చేసి, సో వీళ్ళకి కాంటాక్ట్ చేసినప్పుడు ఎవరు కూడా ఫోన్ లేపకపోవడం, మరి ఏమైందో ఏంటో చూడడానికి ఇంటికి వస్తే ఇంటి ఓనర్ని అడిగినప్పటికీ కూడా నాకు కూడా ఏం తెలీదు, నాకు కూడా ఏం చెప్పలేదు అని చెప్పడంతో డైరెక్ట్గా వీళ్ళు న్యూ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇట్లా ఫ్యామిలీ అంతా మిస్ అయిపోయింది అని కంప్లైంట్ చేసిన సందర్భం. అప్పుడు పోలీసులు రంగంలోకి దిగి పూర్తిగా ఇప్పుడు న్యూ బోయిన్పల్లిలో వీళ్ళు నివాసం ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడి నుంచి పూర్తిగా సీసీ కెమెరాస్ అన్నీ కూడా పరిశీలిస్తూ ఎంజీబీఎస్ బస్ స్టేషన్కి ఈ ఆరుగురు అంటే వైఫ్ అండ్ హస్బెండ్, అట్లాగే వాళ్ళ పిల్లలు, అట్లాగే సంధ్య, ఈ ఆరుగురు కూడా ఎంజీబీఎస్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మరి ఎటువైపు వెళ్ళారు ఏంటి అనేది తెలియనటువంటి పరిస్థితి. దీంతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి వీళ్ళ కోసం గాలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇక్కడ ఎట్లాంటి అనుమానాలు లేవు. మరి ఎందుకని ఎటైనా వెళ్ళిపోయారు ఎందుకు అని కనీస ఇన్ఫర్మేషన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇవ్వలేదు. అప్పుల బాధ ఏమైనా ఉందా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయా, ఎవరైనా కిడ్నాప్ చేశారా, ఎవరైనా భయపెట్టించారా, ఇట్లా అన్ని కోణాల్లో కూడా పూర్తిగా పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. పూర్తిగా వాళ్ళని వెతికే ప్రయత్నంలో ఉన్నటువంటి సిచ్యువేషన్. అయితే ఇప్పుడు భిక్షపతి ఎవరైతే ఈ ఫ్యామిలీ మిస్ అయిందో వాళ్లకు సంబంధించిన కుటుంబీకుడే కాబట్టి అతని ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు తెలుసుకుంటున్నారు. మరి ఏంటి ఫ్యామిలీ నేపథ్యం ఏంటి, ఇక్కడ ఎందుకుంటున్నారు, ఏం పని చేస్తాడు అని అంటే అక్కడ దగ్గరలో ఒక వాటర్కి సంబంధించిన ప్లాంట్లో టెక్నీషియన్గా, ఆపరేటర్గా ఇతను ఈ మహేష్ అనే వ్యక్తి, ఇప్పుడు మిస్ అయిన మహేష్ అనే వ్యక్తి పనిచేస్తున్నట్టుగా తేలింది. సో అక్కడికి కూడా వెళ్ళి ఎంక్వైరీ చేశారు పోలీసులు. మరి ఎవరితోనైనా ఇతను గొడవ పడేవాడా లేకపోతే ఎట్లాంటి వ్యక్తి ఏంటి అనేది కూడా పూర్తిగా ఆరా తీస్తున్న పరిస్థితి. అట్లాగే వీళ్ళు కిరాయి ఉండేటువంటి ఇంట్లో ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. మరి ఏం జరిగింది ఏంటి, వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోయారు, సరే సస్పీషియస్ ఏంటి అని అంటే ఇప్పుడు ఈ మహిళ ఎవరైతే సంధ్య అనే మహిళ ఉందో వీళ్ళంటే ఫ్యామిలీ మెంబర్స్, కానీ ఈ సంధ్య అనే మహిళ ఎవరు అనే కోణంలో కేసుని పూర్తిగా దర్యాప్తు చేస్తున్న పరిస్థితి. ఈ సంధ్య ఎవరు ఏంటి అనేది తేలితే వీళ్ళందరూ ఎటు వెళ్ళారు అనేది కూడా తెలిసే అవకాశం ఉందని పోలీసులు ఆ వైపు కూడా దర్యాప్తు చేస్తున్నారు. సో మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఆరా తీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.